Hi everyone, welcome to J R S jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో ఈ వీడియోలో ఓన్లీ హ్యాండ్మేడ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. Handmade and weekend sale one డేలో ఆఫర్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ అయితే ఈ వీడియోలో పెట్టానమాట. సో ఇంకా కలెక్షన్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో ఎందుకు యాడ్ చేయడం అని చెప్పేసి ఇది ఓన్లీ వన్ డే ఆఫర్లో ఉన్న జ్యువెలరీ, అలాగే హ్యాండ్మేడ్ జ్యువెలరీ అనమాట. సో ఇంకా వేరే జ్యువెలరీ ఇందులో యాడ్ చేయడం ఎందుకని చెప్పి సపరేట్గా హ్యాండ్మేడ్ జ్యువెలరీ ఆఫర్లో ఉన్న జ్యువెలరీ అంతవరకు ఈ వీడియోలో అయితే పెట్టానమాట. ఇంకా మిగతా కలెక్షన్ మీరు చూడాలి అనుకుంటే కనుక మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను ఈవినింగ్ వరకు ఇంకొక వీడియో అప్లోడ్ చేయడానికి. అండ్ ఈ వీడియోలో పెట్టిన కలెక్షన్ అంతా కూడా మీకు హ్యాండ్మేడ్ కలెక్షన్, అలాగే వన్ డేలో ఆఫర్లో ఉన్న కలెక్షన్, క్లియరెన్స్ సేల్లో ఉన్న కలెక్షన్ అనమాట. సో ఇంకా మిస్ చేసుకోకుండా చూడండి, అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్లో ఉన్న కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా మీకు చేంజబుల్ ఇయర్ రింగ్స్ అండి. సో మీకు టూ హ్యాంగింగ్స్ వస్తాయి, ఇలా రియల్ బీడ్స్ వస్తాయి అన్నమాట. ఇందులో మీకు ఇంకా డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయన్నమాట. ఇది చూడండి, ఇది టూ హ్యాంగింగ్స్ వస్తాయి, one stud type ear rings అయితే వస్తాయి అన్నమాట. సో మీకు జుమ్కా వస్తుంది, ఇలా జుమ్కా డిజైన్ అయితే వస్తుందన్నమాట. సో వర్కింగ్ ఉమెన్స్ కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ చేంజబుల్ చేంజ్ చేసుకుంటూ వేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇంకొక కలెక్షన్ వచ్చి చూసేసేసి ఇది కూడా మరి ఇంకొక చేంజబుల్ ఇయర్ రింగ్స్ అనమాట. దీనికి వచ్చేసి మీకు వన్ హ్యాంగింగ్ టైప్ వస్తుంది, వన్ స్టడ్ టైప్ అయితే స్క్రూ బ్యాక్తోనే వస్తాయండి. ఆల్మోస్ట్ చేంజబుల్ వచ్చేసి మీకు స్క్రూ బ్యాక్తోనే వస్తాయి. అండ్ ఇవి చూసుకుంటే ఫిఫ్టీన్ పేర్స్ వస్తాయి, నైన్ త్రీ నైంటీ నైన్ అయితే పడుతుంది అనమాట. సో ఇవి వచ్చేసి మీకు వన్ హ్యాంగింగ్ వస్తుంది, వన్ స్టడ్ టైప్ అయితే వస్తుందన్నమాట. సో ఇది కూడా ఇది వచ్చేసి డిఫరెంట్ వస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి కలంకారీ డిజైన్ వచ్చిన బీడ్ పైన కలంకారీ డిజైన్ అయితే వస్తుందన్నమాట. వన్ స్టడ్ వస్తుంది, స్టడ్ మాత్రం పుష్ బ్యాక్సే వచ్చాయి దీనికి. అండ్ ఇంకొక డిజైన్ కూడా చూసుకుంటే మీకు ఇది స్క్రూ బ్యాక్తో వస్తుంది. ఇది కూడా మీకు కలంకారీ బీడ్ మీద కలంకారీ డిజైన్ అయితే వస్తుందన్నమాట. త్రీ చేంజబుల్ అయితే వస్తాయి, వన్ పోల్కి స్టడ్ అయితే వస్తుందన్నమాట. అండ్ కాంబో అండి. సో ఇవి కూడా వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ సిక్స్టీ రూపీస్కి త్రీ చైన్స్ అనమాట. ప్రీమియం క్వాలిటీగా అలాగే మనకి రియల్ బీడ్స్తో కస్టమైజ్ చేసిందనమాట. నక్షీ బాల్ క్వాలిటీ కానివ్వండి, మీకు చైన్ క్వాలిటీ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇవి ఇవి అయితే ఆఫర్లో పెట్టాను. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇవి వచ్చేసి మీకు రూబీస్ ఎమరాల్డ్స్తో కస్టమైజ్ చేసిందనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే రూబీ అనమాట, ఆ స్టోన్ ఉంది కదా, రూబీ స్టోన్ వస్తుంది. అండ్ మీకు ప్రైస్ కూడా ఎంత అండి, ఓన్లీ లెవెన్ నైంటీ నైన్ అనమాట. గోల్డ్ మోటివ్తో అయితే ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా మీకు స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయన్నమాట. లుక్ కూడా మీకు నక్షీ పాలిషింగ్ వచ్చింది కాబట్టి గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అయితే చూద్దాం. కోరల్స్ విత్ హ్యాంగింగ్స్ మువ్వలు అయితే ఇచ్చేసారనమాట. కుట్టపూసలాగా గోల్డ్ బాల్స్ వచ్చేసాయి. కింద వచ్చేసి మీకు ఇలా స్వరెక్సీ పర్ల్ హ్యాంగింగ్ అయితే వస్తుందన్నమాట. పెండెంట్ వచ్చేసి మీకు లక్ష్మీదేవి అమ్మవారి గాడ్ మోటివ్తో అయితే వస్తుంది. ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అయితే చూద్దాము. ఇది కూడా మీకు రూబీస్, చైతన్ రూబీస్ విత్ మీకు డైమండ్ కట్ బీడ్ అయితే వస్తుందన్నమాట. ఇలా కట్ బీడ్ అయితే వస్తుంది.
ఇంకొక కలెక్షన్ వచ్చేసి మీకు లక్ష లక్ష్మీదేవి అమ్మవారి అష్టలక్ష్మి అమ్మవారి పెండెంట్ వస్తుంది. చైన్ అయితే మీకు ఇలా కలర్ బీడ్స్తో అయితే వస్తుందన్నమాట. లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ ఇంచెస్ వరకు అయితే ఉంటుందన్నమాట. బ్లాక్ డైమండ్స్తో కస్టమైజేషన్ ఇది with matching studs ten fifty rupees. మీకు స్టడ్స్ వచ్చేసి స్క్రూ బ్యాక్తోనే వస్తాయి. ఇవి పర్ల్ వచ్చి అంతా కూడా వచ్చేసి స్వరోవ్స్కీ పర్ల్ అండ్ రియల్ సీజర్ బీడ్ అయితే వస్తుందన్నమాట. మీకు ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ స్వరోవ్స్కీ పర్ల్ విత్ ఎమరాల్డ్స్తో కస్టమైజ్ చేసింది, టూ లైన్స్తో. మీకు పర్ల్ ఎంఎం వచ్చేసి సిక్స్ ఎంఎం వరకు ఉండొచ్చండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అయితే చూద్దామండి. Two lines Swarovski pearl with Lakshmidevi అమ్మవారి పెండెంట్, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారో. అండ్ ఇది కూడా ఆఫర్ ప్రైస్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో కలిపి మీకు ఆ ప్రైస్ అయితే పడుతుందన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, రైస్ పర్ల్స్ విత్ జడావ్ ప్యా డ్రాప్స్ అనమాట. జడావ్ డ్రాప్స్ ఇవి ఏంటంటే మీకు టూ సైడ్ యూస్ చేసుకోవచ్చండి. మీకు ఇక్కడ చూస్తున్నా కదా, వన్ సైడ్ ఇప్పుడు ఇందాక కోరల్స్ వన్ సైడ్, మీకు జడావ్ వన్ సైడ్ వస్తుంది. ఇంకొక మీకు కోరల్స్లో వద్దు అనుకుంటే గ్రీన్ జడావ్, పింక్ జడావ్ ఇలా వస్తుంది. ఇయర్ రింగ్స్ మాత్రం దీనికి హ్యాంగింగ్స్ వచ్చాయి, చేంజబుల్ కదా, మీకు అలా టూ సైడ్ యూస్ చేసుకునేది కదా, సో దానికైతే అలా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ స్పిన్నల్స్తో కస్టమైజ్ చేసింది. ఇది నేను చాలాసార్లు పెట్టాను కూడా వీడియోలో. అండ్ రీస్టాక్ అయితే చాలాసార్లు ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే రీస్టాక్ కూడా అయింది. అండ్ ఇవి చూసుకుంటే చిటికాసులో వేసి కస్టమైజ్ చేసింది అనమాట. ఇలా మిడిల్కి వచ్చేసి మీకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వస్తుంది. పెండెంట్కి మ్యాచింగ్ అయ్యేటప్పుడు టటు స్టడ్స్ అయితే వస్తాయి. మైక్రో గోల్డ్ ప్లేటింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. కోరల్స్ విత్ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అండి. మీకు ఏదైనా గోల్డ్ చైన్ ఉన్న బీడ్స్లో కన్నా చాలా బాగుంటుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి ఇదనమాట కోరల్స్ కాంబినేషన్లో. ఇది కూడా కొంచెం సిమ్ చిన్నగా కావాలి అనుకున్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, సెవెన్ ఫిఫ్టీ ఓన్లీ, పోల్కి ఇయర్ రింగ్స్ విత్ పెండెంట్ అండి. నాకు చాలామంది పెండెంట్ కలెక్షన్స్ పెట్టమని అడుగుతున్నారనమాట. సో ఆల్మోస్ట్ ఈ వీడియోలో నేను పెండెంట్ కలెక్షన్ అనేది చాలానే పెట్టాను. సో మిస్ కాకుండా అయితే చూడండి వీడియో ఎండ్ వరకు. లాస్ట్లో పెండెంట్ కలెక్షన్స్ కూడా పెట్టాను. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు చూసుకుంటే Swarovski pearl with emeralds and matching Lakshmidevi అమ్మవారి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ ఇది కూడా స్వరోవ్స్కీ పర్ల్ అండ్ మీకు స్క్వేర్ టైప్ బీడ్స్తో కస్టమైజ్ చేసిందనమాట. మ్యాచింగ్ వచ్చేసి విక్టోరియన్ పాలిష్లో లక్ష్మీదేవి అమ్మవారి మో డిజైన్లో స్టడ్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఇవి చూసుకుంటే మీకు డైమండ్ కట్లో సీజెడ్ బీడ్స్ అనమాట. పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా మీకు స్క్రూ బ్యాక్తో వస్తాయి. అండ్ ఇది కూడా దీనికి వచ్చేసి కూడా ఓన్లీ స్వరోవ్స్కీ పర్ల్ నక్షి బాల్తో కస్టమైజేషన్ ఇది. ఇది కూడా మీకు ఇయర్ రింగ్స్ వచ్చేసి స్క్రూ బ్యాక్తోనే వస్తాయి. లెంత్ వచ్చేసి ట్వంటీ టూ వరకు ఉంటుందన్నమాట.
ఎయిటీన్ టు ట్వంటీ టూ వరకు ఉండొచ్చు, మీరు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అండి, ఓన్లీ ఎయిట్ ఫార్టీ రూపీస్ అండి. లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ వన్ నుంచి ట్వంటీ టూ వరకు అయితే ఉంటుందన్నమాట. Swarovski with tulips and nakshi ball కాంబినేషన్లో అయితే కస్టమైజ్ చేసింది. ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు ఇలా హ్యాంగింగ్స్ అయితే వస్తాయన్నమాట. అందులోనే ఇంకొక మోడల్ అనమాట. ఇది ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. ఎయిటీన్ టు నైన్టీన్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట లెంత్. స్వరోవ్స్కీ పర్ల్ విత్ నక్షి బాల్ కాంబినేషన్లో అయితే ఇది కస్టమైజ్ చేశారు. ఇది కూడా మీకు చాలా బాగుంటుంది. And tulips, lavender colour tulips, Swarovski pearl అండి. ప్రీమియం క్వాలిటీ కస్టమైజేషన్ అనమాట. ఇది కూడా ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా యూనిక్ డిజైన్ చూసుకుంటే. అండ్ ఇది వచ్చేసి మీకు ఇది వచ్చేసి మీకు కోరల్స్ అండి, పగడాలు అనమాట. పగడాలు విత్ జడావ్ డ్రాప్స్ తీసుకొని కస్టమైజేషన్ చేసింది అనమాట. Seventeen to eighteen inches length అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది యాక్చువల్లీ ఇది కూడా రీస్టాక్ అయిన ఐటమే. అండ్ ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కింద కూడా ఉందన్నమాట. Beautiful necklace. And ఇది వచ్చేసి మీకు స్టడ్స్ అన్నమాట. డైమండ్ ఫో ఫినిషింగ్ అయితే ఇచ్చేసారనమాట. ప్రైస్ కూడా వచ్చి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. రియల్లీ డైమండ్ స్టడ్స్ లాగానే ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ చైన్ చూసుకుంటే మనం eleven ninety nine real beads అండి. ఇవి రియల్ బీడ్స్ విత్ నక్షీ బాల్స్ కూడా మీకు డ్రమ్ షేప్లో ఇలా వస్తాయన్నమాట. సో మ్యాచింగ్ విక్టోరియన్ పోలిష్లో స్టడ్స్ అయితే వచ్చాయి. అండ్ రియల్లీ రియల్లీ మీకు డైమండ్ స్టడ్స్ లానే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి సిల్వర్ కట్టు తీగ అండి. సిల్వర్ సారీ కట్టు తీగ అంటున్నా, సిల్వర్ తీగకి గోల్డ్ ప్లేటింగ్ అయితే వస్తుందన్నమాట. సో చైతన్ రూబీస్, చైతన్ రూబీస్ని తీసుకొని ఇలా కస్టమైజ్ చేశారనమాట. సో పెండెంట్ లాగా వచ్చేసి మీకు ఇలా రూబీ స్ట్రాబెరీ ఎమరాల్డ్స్ని ఇలా మీకు త్రీ పర్ల్స్ని ఇలా పెండెంట్స్ లాగా అయితే ఇచ్చారు. లెంత్ వచ్చేసి మీకు ఎయిటీన్ టు నైన్టీన్ ఇంచెస్ వరకు లెంత్ ఉంటే ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. ఇది త్రీ లైన్స్ స్వరోవ్స్కీ పర్ల్ అండ్ మీకు బీడ్స్ అనమాట. సో సీజర్ బీడ్స్ త్రీ లైన్స్తో కస్టమైజేషన్. ఇది పాలిష్ వచ్చేసి మీకు మెహందీ విక్టోరియన్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు గ్రీన్లో కూడా అవైలబుల్గా ఉంది. అండ్ రియల్ పిక్ కూడా నేను ఇక్కడ ఒకసారి చూపిస్తాను. లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు అయితే ఉంటుందండి. అండ్ ఇప్పుడైతే వీకెండ్ సేల్లో ఉన్న కలెక్షన్ అయితే చూద్దాము. ఫోర్టీన్ ఫిఫ్టీ మోజనైట్ విక్కమ్ విక్టోరియన్ పాలిష్లో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇందులో మీకు గ్రీన్ అండ్ పింక్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ లెంత్ కూడా మీకు వచ్చేసి నెక్లెస్ లెంత్ అయితే వస్తుందండి. బ్యాక్ వచ్చేసి మీకు లింక్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి, రూబీ హారం అనమాట. సో గాడ్ మోటివ్స్ అనేది without god motif, god motifs అనేది ఏమీ లేదు మీకు. ఇందులో రూబీలో ఉంది అండ్ పచ్చల్లో కావాలంటే పచ్చల్లో కూడా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది చూడండి, గుట్టపూసల్లాగా ఉంటుంది. లేదు మాకు గాడ్ మోటివ్తో ఏమైనా హారం అంటే ఈ టైప్లో బాగుంటుంది అనిపిస్తే కనుక సో ఇది చూడండి. సో ఇది గాడ్ మోటివ్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అయితే ఇలా వస్తుందన్నమాట. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్. క్వాలిటీ వచ్చేసి మీకు యాంటిక్ గోల్డ్ అయితే వస్తుందన్నమాట. సో ఇందులో ఇంకో కొంచెం సింపుల్గా చూడాలనుకుంటే ఫిఫ్టీన్ నైంటీ నైన్ ఇది వచ్చేసి.
ఇది కూడా మీకు యాంటిక్ గోల్డ్లో వస్తుంది. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. మరి బ్రైడల్ వేసుకోవడానికి ఇష్టపడిన వాళ్ళకు చాలా బాగుంటుంది అనమాట. విక్టోరియన్ నెక్లెస్ అండి, సిక్స్టీన్ ఫిఫ్టీ అనమాట. ఇందులో మీకు ఇది మీరు చూస్తుంది వచ్చేసి పింక్, ఇంకొకటి వచ్చేసి మీకు గ్రీన్ కలర్లో అయితే ఉందన్నమాట. సో గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవు. ఇది కూడా complete Victorian mehndi Victorian polish అయితే వస్తుందన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అంది నక్షి అనమాట. దీనికి కూడా గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవు. Two thousand two hundred and fifty rupees అయితే కాస్ట్ అయితే పడుతుంది మీకు. ఇందులో కూడా గ్రీన్లో ఉంది అండ్ పింక్లో ఉందన్నమాట. పింక్ అంటే మరీ పింక్ కాదండి, నేను పింక్ పింక్ అంటున్నాను, పింక్ అంటే పింక్ అనుకోవద్దు, కొంచెం మెరూన్ కలర్ ఆ టైప్ వస్తుందన్నమాట. అండ్ ఇవి వచ్చేసి చాంద్బాలి ఇయర్ రింగ్స్ అండి విత్ అంకట్ స్టోన్స్. అండ్ ఇవి కూడా సేల్లో ఉన్నాయి. ఇది కూడా నేను వీడియోస్లో పెట్టాను ప్రీవియస్ వీడియోలో. ఈరోజు అయితే క్లియరెన్స్ సేల్ కింద అయితే ఉన్నాయన్నమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. ఇప్పుడు కొన్ని పెండెంట్ సెట్స్ అయితే చూద్దామండి. లెవెన్ హండ్రెడ్ అండి, యాంటిక్ గోల్డ్లో వస్తుంది విత్ జడావ్ కుందన్స్, లక్ష్మీదేవి అమ్మవారి ఇయర్ రింగ్స్, మ్యాచింగ్ వచ్చేసి పెండెంట్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వస్తుందన్నమాట. సో కొన్ని పెండెంట్ సెట్స్ అయితే ఉన్నాయి. అన్నిటికీ ప్రైజెస్ అనేది మెన్షన్ చేశాను. మీకు ఏదైనా గోల్డ్ చైన్ ఉన్నా కూడా బీడ్స్లో కానివ్వండి, గోల్డ్ చైన్లోకి వేసుకున్నా కూడా ఎక్కడా తెలియదు అనమాట, అంత పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయిపోతుంది. సో దాని చైన్తో పాటే మీరు చేపించుకున్నారేమో అన్నంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో లాస్ట్ టైం ఇలాంటి పెన్ ఇయర్ రింగ్స్ పెట్టాను ఈ క్వాలిటీలో. సో ఒక మ్యామ్ ఒక హారం పైనకు నెక్లెస్ మీదకు తీసుకున్నారు. సో తను చాలా బాగా చెప్పారనమాట, నా గోల్డ్ మీదకి వేసుకున్నానండి, ఎంత బాగున్నాయి, కరెక్ట్గా మ్యాచింగ్ అయితే అయిపోయాయి అని. సో అలా అంత నేను మీకు అర్థం అవ్వడం కోసం చెప్తున్నాను, అంత పర్ఫెక్ట్గా మీ గోల్డ్ చైన్ గోల్డ్ దానికి మ్యాచింగ్ అయితే అవుతుందన్నమాట. కోరల్స్ విత్ నక్షీ బాల్స్తో ప్రైస్ కూడా ఎంత అండి, ఓన్లీ మీకు ఫైవ్ నైంటీ నైన్ అనమాట. ఇప్పుడు కొన్ని బీడ్స్ హారాలు అయితే చూద్దాము. ఇది వచ్చేసి అనిక్స్ బీడ్స్ అండి విత్ పెండెంట్ డైమండ్ పాలిషింగ్లో వస్తుంది. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయి. ఇందులో మీకు గ్రీన్ కూడా ఉంది. ఇప్పుడు మీరు చూసే బీడ్స్ కలెక్షన్ అంతా కూడా సెవెంటీన్ నైంటీ నైన్ అండి, సెవెంటీన్ నైంటీ నైన్ అయితే పడుతుంది అనమాట. ఇక్కడ ఎక్కడ వరకు అయితే బీడ్స్ ఎండ్ అవుతాయో అక్కడ వరకు ఇదే కాస్ట్. మళ్ళీ దానికి పెట్టారు మీరు కాస్ట్, దీనికి పెట్టలేదు అనొద్దు. సో అన్నీ సేమ్ కాస్టే. ఇక్కడ ఎక్కడ వరకు అయితే మీకు బీడ్స్ కలెక్షన్ ఎండ్ అవుతుందో అక్కడ వరకు ఇదే కాస్ట్ అండి హారాలు. ఇంకొక బ్యూటిఫుల్ హారం, ఇది కూడా వచ్చేసి మీకు విక్టోరియన్ పాలిష్లో వస్తుంది. గాడ్ వచ్చేసి మనకు కృష్ణ అయితే వస్తారనమాట ఇలా. సో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇలా ఉన్నాయి. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయండి. మెరూన్ కలర్లో కూడా ఉందన్నమాట, మెరూన్ అండ్ గ్రీన్లో కూడా ఉన్నాయన్నమాట మీకు.
చాలా బాగుంది. రియల్ పిక్ కూడా ఒకసారి చూసేయండి. ఇప్పుడు ఇంపోన్ బ్యాంగిల్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో ఇంపోన్ బ్యాంగిల్స్ అండి. ఇవి ఇంపోన్ అంటే పంచలోహాలండి. సో రెగ్యులర్ వేర్ వేసుకోవచ్చు, డైలీ వేర్ వేసుకోవచ్చు అండి. సో బ్లాక్ అవుతాయేమో, కలర్ షేడ్ అవుతాయేమో అనే పని లేదు. సో పంచలోహాలు అంటేనే మనం రెగ్యులర్ వేర్ వేసుకునేటట్టు అయితే ఉంటాయి అన్నమాట. క్వాలిటీ ఎక్కడ కూడా మీకు కలర్ పోవడం, బ్లాక్ అవ్వడం ఇలా ఏమి ఉండవు అనమాట. అండ్ మంచి క్వాలిటీలో అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఇందులో కూడా మీకు రెడ్లో ఉన్నాయి, గ్రీన్లో ఉన్నాయి, అలా పింక్లో ఉన్నాయి. అయితే మీకు కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో చూసుకోండి. సైజెస్ అనేవి టూ ఫోర్ కాడ నుంచి టూ ఎయిట్ వరకు ఉన్నాయండి. టూ టెన్ మాత్రం లేవండి. అండ్ త్రిబుల్ నైన్కి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది మీకు. ఇది కూడా డైమండ్, గోల్డెన్ డైమండ్ రిప్లికాలో వస్తుందన్నమాట. సో లావెండర్ కలర్లో కానివ్వండి, వైట్లో కానివ్వండి, మీకు మల్టీ కలర్లో, పింక్లో ఆల్సో అవైలబుల్ అండి. అన్నీ కూడా న్యూ డిజైన్సేనండి. ఇంకా కలెక్షన్ అయితే ఉన్నాయి. సో బట్ క్లియరెన్స్ సేల్ కదా అని ఇవి మాత్రమే పెట్టాను అనమాట. మ్యాక్సిమం నాకు కుదిరితే ఈవినింగ్ ఇంకొక వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ కాదు, నాకు వీలు చూసుకొని ట్రై చేస్తాను. లేదు మీకు ఇందులో కలెక్షన్ ఏదైనా నచ్చకపోతే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. మన దగ్గర అన్ని కలెక్షన్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.